నమస్తే, నా పేరు ప్రశాంతి. Why news కు స్వాగతం.
యనమల దివ్య గారికి, మిత్రులు, సోదర సమానులు, మేమంతా కూడా గతంలో కలిసి పనిచేశాం. అశోక్ గారికి, మాజీ శాసనసభ్యులు అశోక్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న మున్సిపల్ చైర్మన్లకు, తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు, జనసేన నాయకులు, బీజేపీ నాయకులు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ప్రత్యేకంగా మీ అందరికీ తెలిసిందే, సుపరిపాలనలో తొలి అడుగు ఈ కార్యక్రమాన్ని ఈ కార్యక్రమాన్ని మన ప్రభుత్వం ఎంత ప్రతిష్టాత్మకంగా తీసుకుందో మనందరం కూడా గతంలో జరిగిన ఒక పది రోజుల క్రితం జరిగిన తెలుగుదేశం పార్టీ జనరల్ బాడీ మీటింగ్లో కూడా మనం చూసాం. ముఖ్యమంత్రి గారు దీని మీద ఉన్న ప్రాధాన్యతని ఏ విధంగా చేయాలి చెప్పడమే కాకుండా ప్రతిరోజు కూడా ఏ విధంగా జరుగుతుంది, ఏ నియోజకవర్గంలో ఏ విధంగా జరుగుతుంది, ఎన్ని గృహాల్ని మనం టచ్ చేసాము అనే విషయాన్ని పర్యవేక్షిస్తూ ఈ కార్యక్రమాన్ని చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకుంటే కాకుండా మంత్రులందరినీ కూడా తలా పది పదిహేను కాన్స్టిట్యున్సీలకి ఇన్ఛార్జీలుగా వేసి మీరందరూ కూడా పర్యటించమని చెప్పేసి చెప్పడం. మరి నన్ను విజయవాడ, మన విశాఖపట్నం ఈస్ట్, మాడుగుల, తుని, ఇంకా నెల్లూరు, అనంతపురం అక్కడంతా వేసి వేయటం జరిగింది. మరి ఈరోజు నిన్న మాడుగుల కాన్స్టిట్యున్సీ చేశాం. ఈరోజు తుని కాన్స్టిట్యున్సీకి సోదరి అనుమతితో ఇక్కడికి రావడం జరిగిందని చెప్పేసి మనం చేస్తాను. ఇక్కడ పెద్దగా నేను చెప్పేది ఏముండదు, కానీ ఎందుకంటే ఇది తెలుగుదేశం పార్టీకి గడ్డ. మన సీనియర్ నాయకుడు రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని అనేక దశాబ్దాలు, అనేక సంవత్సరాలు చక్కగా నిర్వహించి రాష్ట్రం అప్పుల ఊబిలో కూరుకుపోకుండా చాలా అనుభవంతో నడిపిన నాయకుడు మన ప్రియతమ నాయకుడు యనమల రామకృష్ణుడు గారు ఉన్నారు.
వారి ఈనాటి రాజకీయాలు చూస్తూ ఉంటే నిజంగా యనమల రామకృష్ణ గారు లాంటి వాళ్ళు లేకపోతే ఇంకా వీధి పోరాటాలకి రాజకీయాలు వెళ్తాయేమో అనే పరిస్థితులు మనం చూస్తూ ఉన్నాం. ఒక మంచి విలువల్ని నెలకొల్పుతూ పార్టీని బలోపేతం చేయటం, పార్టీ అభివృద్ధికి అహర్నిశలు కృషి చేసిన విషయం అందరికీ తెలిసిందే. అదేవిధంగా అశోక్ గారు కూడా ప్రజల్లో మంచి స్థానం పొంది మరి శాసనసభ్యుడికి ఎన్నిక కావటం కాకుండా అప్పటి నుంచి కూడా రాజకీయాలకి సంబంధం లేకోకుండా ప్రజల సమస్యల పట్ల మరి వారు ఇన్వాల్వ్ అవటం ఇవన్నీ కూడా ఈరోజు ఇప్పుడు జనసేన నాయకుడిగా ఉండి మన కూటమిలో ఇక్కడ మన స్వామిగా మన దివ్య గారికి సపోర్ట్గా ఉండటం చాలా మరి సంతోషించదగ్గ విషయం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా మనం చేస్తాను. మరి ఈరోజు మనం ముఖ్య కారణం ఏంటంటే మనం అనేక కార్యక్రమాలు చేస్తూ ఉన్నాం. సూపర్ సిక్స్ ఏదైతే మనందరం కూడా ఎన్నికల ముందు ప్రతి ఇంటికి వెళ్ళి ఏదైతే చేస్తానని చెప్పి చెప్పామో వాటన్నిటిని కూడా అమలు చేయటమే కాకుండా అమలు చేస్తాం కూడా ఎటువంటి పరిస్థితుల్లో చేస్తున్నామో కూడా మనం ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. మనకి నూట అరవై నాలుగు సీట్లు వచ్చినాయి అనే సంతోషం ఉంది తప్పితే మనం సంతోషపడుతున్నాం, కానీ మన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు నిద్రలేని రాత్రులు గడుపుతున్నారని చెప్పేసి మనం చేస్తాను. ఎందుకంటే ఒక పక్క అప్పులు తట్టనెత్తి మీద పెట్టారు. పది లక్షల కోట్లు, ఏదో రెండు లక్షలు మూడు లక్షలు కాదు, పది లక్షల కోట్ల అప్పులు నెత్తి మీద పెట్టి, ఇంకో పక్క తెలుగుదేశం కార్యకర్తల నుంచి ఆయన మీద మానసిక ఒత్తిడి. మనందరం కూడా సూపర్ సిక్స్ చెప్పాము, ఎప్పుడు చేస్తారు ఎప్పుడు చేస్తారు అని చెప్పేసి, ఇంకో పక్క ఏమో కార్యకర్తలు ఈ సూపర్ సిక్స్ పథకాలు అమలు కావట్లేదు, కొంత అసంతృప్తిగా ఉన్నారని వార్తలు, వీటన్నిటి మధ్య నిద్రలేని రాత్రులు గడుపుతున్నారంటే అది అతిశయోక్తి కాదని చెప్పేసి మీకు మనం చేస్తాను. నేను వైఎస్ఆర్సీపీ చెప్పుకుంటూ ఉంటుంది, సంక్షేమ కార్యక్రమాలు మేమే బ్రాండ్ అంబాసిడర్స్ అని చెప్పేసి, కానీ వాళ్ళు మన దరిదాపులు కూడా రాలేరనే విషయాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. దాని ఉద్దేశమే ఈ సుపరిపాలనలో తొలి అని చెప్పేసి మనం చేస్తాను. నేను ఈరోజు మనం ముప్పై నాలుగు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి దాదాపు అరవై నాలుగు లక్షల మందికి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇస్తా ఉన్నాం.
ఈరోజు వైఎస్ఆర్సీపీ రేపు కూడా వస్తారు, వాళ్ళు కూడా ఏదో కార్యక్రమం పెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. వాళ్ళని ప్రజలు ప్రశ్నించే విధంగా మనం వాళ్ళందరికీ కూడా తయారు చేయాలి. మీరు వెయ్యి రూపాయలు పెంచడానికి ఐదు సంవత్సరాలు తీసుకుంటే చంద్రబాబు నాయుడు గారు వెయ్యి రూపాయలు పెంచడానికి ఒకే ఒక్క రోజు తీసుకున్నాడు. మరి మీరు బాగా చేసినట్లా, లేకపోతే తెలుగుదేశం పార్టీ బాగా, కూటమి ప్రభుత్వం బాగా చేసినట్లా ప్రశ్నించమని చెప్పేసి ప్రతి ఒక్కరు కూడా అడగమని చెప్పేసి మనం చేస్తాను. అంతేకాకుండా చెప్పేవాడు, నేను వ్యవస్థ తీసుకొచ్చిన వ్యవస్థలే ఈరోజు చేస్తున్నాయి వాలంటరీ వ్యవస్థ అని చెప్పేసి. వాలంటరీ వ్యవస్థ మొత్తం తీసేసినా కూడా ఈరోజు ఉదయమే చక్కగా ప్రతి ఒక్కరికి కూడా పెన్షన్ అందించే కార్యక్రమం చేస్తా ఉన్నాం. నాలుగు వేలు పెంచడమే కాకుండా ఆరు వేలు ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్కి, పదిహేను వేల రూపాయలు మరి ఎవరైతే సీరియస్ బెడ్ రిడెన్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి ఇస్తా ఉన్నాం. ఒకప్పుడు చాలామంది చెప్తూ ఉంటారు, దివి గారికి కూడా చెప్తూ ఉంటారు, లేదా మీ అందరూ కూడా మాట్లాడుతూ ఉంటారు. ఒకప్పుడు బెడ్ మీద ఉన్న పేషెంట్స్ ఎప్పుడు పోతాడని అంటే వాళ్ళ మీద ద్వేషం కాదు, వాళ్ళకి సపర్యలు చేయలేక, లేదా వాళ్ళ పడుతున్న ఇబ్బందులను చూడలేక, లేదా వారికి మందులు ఇవ్వలేక ఎప్పుడు పోతాడా అని చెప్పేసి దగ్గర బంధువులు కూడా ఆలోచించే పరిస్థితి నుంచి ఈరోజు పది కాలాల పాటు ఉండాలి అని చెప్పేసి భావన వచ్చిందంటే అది మన పదిహేను రూ పదిహేను వేల రూపాయలు గొప్పతనం అని చెప్పేసి కూడా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఎందుకంటే వారికి మందులు, వైద్య సౌకర్యం చేయటమే కాకుండా ఆ కుటుంబానికి కూడా ఎంతో కొంత ఆసరా కానివ్వండి, లేకపోతే భారం కాకుండా ఉన్నారు, మనిషి మన ఎదురుగుండా ఉన్నారనే భావన కలిగించింది ఈ మన కూటమి ప్రభుత్వం అనే విషయాన్ని మనం తీసుకెళ్ళాలని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా తల్లికి వందనం ప్రతి ఎన్నికల్లో ప్రతి రాజకీయ పార్టీ కూడా చెబుతూ ఉంటుంది, కానీ ఎంత చిత్తశుద్ధితో అమలు చేశారనేది ఇక్కడ ప్రశ్న. వాళ్ళు కూడా చెప్పారు, అమ్మ ఒడిస్తాము, ప్రతి ఇంటికి అమ్మ ఒడిస్తామని చెప్పేసి పాదయాత్రలో చాలా ఘనంగా చెప్పారు. చాలా స్పీడ్గా కూడా, వయసులో ఉన్నాడు కాబట్టి చాలా స్పీడ్గా చెప్పేవాడు, ప్రతి ఇంటికి పదిహేను వేలు అని చెప్పేసి చెప్పారు. కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఇంటికి ఒకరికి ఇస్తే ఇచ్చి నలభై రెండు లక్షల మందికి ఇచ్చి చేతులు దులుపుకుంటే, మనం ఏదైతే మాట ఇచ్చామో ఇంట్లో ప్రతి ఒక్కరికి కూడా తల్లికి వందనం ఇస్తామని చెప్పేసి ఏదైతే చెప్పామో ఈరోజు అరవై ఏడు లక్షల మందికి పదివేల తొంభై ఒక్క కోట్ల రూపాయలు ఇచ్చిన ఘనత మనదని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాయి. వీటిని మనం తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం పెన్షన్ విషయంలో దేశంలో ఏ రాష్ట్రం కూడా మన దగ్గర దరిదాపుల్లో కూడా లేదు. మన దరిదాపులో ఉన్న రాష్ట్రం అంటే తెలంగాణ రెండు వేల ఒక వంద రూపాయలు మాత్రమే ఇస్తా ఉన్నారు. ఇతర రాష్ట్రాలు అయితే ఐదు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు లోపే ఇస్తా ఉన్నారు. కానీ మనం మాత్రం నాలుగు వేలు, ఆరు వేలు, పదిహేను వేలు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. మరొకటి దీపం పథకం. ఈ దీపం పథకంలో మన కార్యకర్తలందరూ కూడా కొంత అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ ట్రాన్సాక్షన్లో కొంత ఫెయిల్యూర్స్ ఎక్కువగా కనపడతా ఉన్నాయి. నేను కూడా చాలా చోట్ల తిరిగినప్పుడు సిలిండర్లు తీసుకున్నాం కానీ డబ్బులు రావట్లేదు అంటున్నారు. కానీ ఈ విషయంలో మీరు ఎక్కడ కూడా సందేహపడాల్సిన అవసరం లేదు. మన ప్రభుత్వం చెల్లించట్లేదు డబ్బులు, లేదా కొంతమంది చెల్లించి కొంతమంది చెల్లించలేదనే సందేహం అక్కర్లేదు మీకు. మొత్తం మూడు సిలిండర్లు దాదాపు కోటి మందికి పూర్తిగా డబ్బులు ఆయిల్ కంపెనీలకి చెల్లించామని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. ఆ ఆయిల్ కంపెనీస్ నుంచి గ్యాస్ డిస్ట్రిబ్యూటర్స్కి లేదా ఆయిల్ కంపెనీస్ నుంచి లబ్ధిదారులకి చేరాల్సిన డబ్బులు కొంత ఆలస్యం అవుతా ఉన్నాయి రకరకాల కారణాలతో. ఎందుకంటే ఎన్పిసి ఏదో బ్యాంక్ అకౌంట్ ఎన్పిసి, లేకపోతే ఆధారు సీడింగ్, ఏదో రకరకాల సాంకేతిక కారణాలు ఉన్నాయి. కాబట్టి మీరందరూ కూడా మీరు ఎప్పుడైతే ఇంటింటికి వెళ్తారో ఎమ్మెల్యే గారితో చెప్పి ఆ డిజిటల్ అసిస్టెంట్ ఎవరైతే ఉంటారో లేకపోతే డీటీ ప్రతి ఎంఆర్ఓ ఆఫీస్లో తప్పకుండా రమ్మని చెప్పండి. అక్కడికెక్కడ ఎవరికైతే రాలేదంటున్నారో డీటీని యాప్ ఓపెన్ చేసి ఎందుకు రాలేదో కూడా కారణం అక్కడ చెప్పి మనం బయటికి కదులుదామని చెప్పేసి మీకు మనం చేస్తాను నేను. తద్వారా ఈ లబ్ధిదారులకి మనం నమ్మకం కలిగించాల్సిన అవసరం ఉంది. ఈ ప్రభుత్వం ఎక్కడ కూడా ఊరినే తూతు మంత్రంగా ఈ కార్యక్రమాలు చేస్తలేదనే విషయాన్ని మన ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉందని చెప్పేసి కూడా మనం చేస్తాను. దాని తోడు అన్నదాత సుఖీభవ వాళ్ళు ఇచ్చింది పన్నెండు వేల ఐదు వందల రూపాయలు. పన్నెండు వేల ఐదు వందల రూపాయలు ఇస్తే మనం ఇరవై వేల రూపాయలు ఇస్తున్నాం. ఇరవై వేలలో మొట్టమొదటి విడత కేంద్ర ప్రభుత్వంతో కలిపి ఏడు వేల రూపాయలు ఈ నెలాఖరుకు ఈ నెల లోపల ఇచ్చే కార్యక్రమం కూడా చేయబోతున్నాం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. దానికి తోడు మరి మహిళలకి ఉచిత బస్సు ఏదైతే ఉందో ఆగస్టు పదిహేను కూడా మనం డేట్ అనౌన్స్ చేసామని చెప్పేసి కూడా మీకు మనం చేస్తాను. అంటే ఏదైతే సూపర్ సిక్స్ కానీ బాబు ష్యూరిటీ భవిష్యత్తు గ్యారంటీ ఏదైతే ఉందో మనందరం కూడా మీ అందరికీ పేపర్లు ఇచ్చి ఇంటింటికి పంపించారో ఆ కార్యక్రమాన్ని చాలా బాధ్యతతో నిర్వహిస్తుంది ప్రభుత్వం అని చెప్పేసి మీకు మనం చేస్తాను. నూట అరవై నాలుగు సీట్లు చరిత్రలో కాదు దేశంలో కూడా, దేశ చరిత్రలో ఈ రాష్ట్రంలో రాని విజయాన్ని మనకు చేకూర్చారు. ఆ విజయంతో మనం విరవేగిపోట్లా. ముఖ్యమంత్రి గారు కానివ్వండి, మనకి ఈరోజు డబుల్ ఇంజిన్ డబుల్ ఇంజిన్ అంటారు, మనకి ఫోర్ ఇంజిన్స్ ప్రభుత్వం ఉంది. ఒకటి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో టర్బో ఇంజిన్, అదేవిధంగా లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, కేంద్రంలో మనకి భారతీయ జనతా పార్టీ, ఈ నలుగురు మనకి చోదక శక్తులుగా ఉండి ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తా ఉన్నారు. ఈ శక్తులు లేకపోతే ఈ రాష్ట్రం అధోగతి పాలైపోయేదని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం ఏదో బటన్ నొక్కాం బటన్ నొక్కాం అని చెప్పేసి గొప్పలు చెప్పుకుంది, కానీ ఎవరైనా ప్రభుత్వ నిర్వహణ అయినా మన కుటుంబ నిర్వహణ అయినా ఒకటే అని చెప్పేసి మీకు మనం చేస్తాను. ఎప్పుడైతే మనకి ఆదాయం లేకపోతే పంటలు లేకపోతే వ్యాపారంలో లాభాలు వచ్చినాయో అప్పుడు మనం మన పిల్లల అవసరాలు, మన కుటుంబ అవసరాలు లేదా ఒక మన కోరికలో తీర్చుకుంటాం. అంతేగాని మనకు ఆదాయం లేకోకుండా మనకి వ్యవసాయం నుంచి కానీ లేదా వ్యాపారం నుంచి కానీ ఆదాయం లేకోకుండా పక్కన వాడు కారు కొనుక్కున్నాడు, మన కారు కొనుక్కున్నాడు అనుకోండి, ఆఖరికి కారు కాదు కదా ఉన్న ఇల్లు కూడా అమ్ముకోవాల్సిన పరిస్థితి వస్తుంది. అదేవిధంగా గత ప్రభుత్వం ఆదాయాల గురించి ఎక్కడ కూడా ఆలోచించేయాలి. కేవలం బటన్ నొక్కేం బటన్ నొక్కేం అని చెప్పేసి ఒక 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 దీంట్లో తీసుకెళ్ళిపోయారు ప్రజలందరినీ కూడా. ఏదో రోజు డబ్బులు ఆడుతున్నాయి అని చెప్పేసి వాళ్ళకి చేతిలో డబ్బులు పడుతున్నాయి అని ఒక భావన కలిగించారు. కానీ కానీ మన తెలుగు ప్రజలు చాలా విజ్ఞులు, స్వార్థపరులు కాదు. కాబట్టి అన్ని సంక్షేమ కార్యక్రమాలు ఇచ్చినా కూడా వారిని అడ్డంగా ఓడించి మాకు సంక్షేమ కార్యక్రమాలు కాదు, మాకు స్వార్థం కాదు, మాకు కావాల్సింది రాష్ట్ర అభివృద్ధి, మన పిల్లల అభివృద్ధి అనేది చాలా స్పష్టంగా ఎన్నికల్లో తెలియజేశారని చెప్పేసి మీకు మనం చేస్తాము. స్వార్థపరులు ప్రతిపక్షం వాళ్ళంతా కూడా స్వార్థపరులు అయ్యుండొచ్చు, కానీ ప్రజలు మాత్రం చాలా విజ్ఞులుగా మన ఎన్నికల్లో చూపించారని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు ఒక చిన్న విషయం అడగండి, మనం అమ్మఒడి ఇచ్చారు, వాళ్ళు విద్యాదీవెన ఇచ్చారు, ఇచ్చి తర్వాత ఏమిటి? మనం ఒక కార్యక్రమం మొదలు పెడితే ఆ కార్యక్రమం చివరి అంతానికి కూడా వెళ్ళేదాకా మనం ఆ కార్యక్రమాన్ని తీసుకువెళ్ళాలి. మన పిల్లవాడికి అమ్మఒడి ఇచ్చాం, లేకపోతే తల్లికి వందనం ఇచ్చాం, తర్వాత విద్యా దీవెన ఇస్తాం, లేకపోతే ఫీజు రింబర్స్మెంట్ ఇస్తాం. తర్వాత ఏం చేయాలి? గత ప్రభుత్వంలో ఆ పిల్లల భవిష్యత్తు గురించి ఎప్పుడన్నా జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఆ ప్రభుత్వం కానీ ఆలోచించిందా అని చెప్పేసి మనం చేస్తామండి. ఆలోచించినట్లయితే పరిశ్రమలు తీసుకొచ్చి, పెట్టుబడులు తీసుకొచ్చి, దాంట్లో ఉద్యోగ అవకాశాలు కల్పించి ఈ చదువుకునే పిల్లలకి దాంట్లో ఉద్యోగాలు వచ్చే విధంగా చర్యలు తీసుకున్నారు. కొద్దిగా ఆలోచన కానీ లేదా ముందు చూపు కానీ విజన్ కానీ ఉన్న నాయకుడు కనుక జగన్మోహన్ రెడ్డి అయి ఉంటే ఈ సంక్షేమ కార్యక్రమాలతో పాటు అభివృద్ధిని కూడా సమాంతరంగా తీసుకెళ్లేవాడని చెప్పేసి మీకు మనం చేస్తాము. కానీ అది ఎక్కడ కూడా కనపడలా. ఉన్న ఫ్యాక్టరీలు కూడా పారిపోయినాయి. నా పక్కన, నా కాన్స్టిట్యున్సీ పక్కన అశోక్ లేలాండ్ అనే కంపెనీ ఉంది. దాదాపు కొన్ని వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ పూర్తిగా కంప్లీట్ చేసుకుని ఉత్పత్తి ప్రారంభించే సమయంలో ఆ ప్రభుత్వం వచ్చి మీకు పదహారు లక్షలు ఇచ్చారు చంద్రబాబు నాయుడు గారు ఎకరం, మాకు ఇప్పుడు తొంభై లక్షలు కడతారా చేస్తారా, లేకపోతే వాటాలు మాకు ఇస్తారా, లేదా ఉద్యోగాలన్నీ మాకు ఇస్తారా అని రకరకాల బెదిరింపులతో ఆ ఐదు సంవత్సరాలు కూడా వేల కోట్లు ఖర్చు పెట్టిన ఆ ఫ్యాక్టరీని మూతేసుకుని అశోక్ లేలాండ్ వెళ్ళిపోయిందని చెప్పేసి మనం చేస్తాము. ఈరోజు మళ్ళీ మొన్న లోకేష్ గారి చేతుల మీదుగా ఆ ఫ్యాక్టరీని మల్లవల్లి ఇండస్ట్రియల్ ఏరియాలో ప్రారంభించుకున్నామని చెప్పేసి మనం చేస్తాము. అదేవిధంగా అనేక ఫ్యాక్టరీలు, మన ఎంపీ గారు ఉన్నారు గల్లా జయదేవ్ గారు, అమర్ రాజా, ఎంత పెద్ద ఫ్యాక్టరీ ఆఖరికి ఇక్కడ వదిలేసి తెలంగాణ వెళ్ళాల్సి వచ్చింది. అంటే కనీస ఆలోచన, ఇటువంటి పరిశ్రమలు వస్తేనే మన పిల్లలకి ఉద్యోగ అవకాశాలు వస్తాయనే కనీస జ్ఞానం లేకుండా ప్రవర్తించడం ఆ ప్రభుత్వం యొక్క ఫెయిల్యూర్ అని చెప్పేసి మనం చూస్తాము. ఉద్యోగాలంటే ప్రైవేట్ ఉద్యోగాలు ఇప్పుడు ఉంది. ఒకప్పుడు మీ ఊరు తీసుకుంటే ఇంజనీరు లెక్క ఏళ్ల మీద లెక్కేసేవాళ్ళం. ఆ ఇంట్లోనో ఆ ఇంట్లోనో ఎక్కడో పది మంది ఇంజనీర్ ఇంజనీర్లు ఉండేవాళ్ళు. ఈ రోజు ఏ ఊరిని వెళ్ళండి, ప్రతి ఇంట్లో ఒక ఇంజనీరు, ఒక గ్రాడ్యుయేట్ ఉంటారు. మరి వీళ్ళందరికీ ప్రభుత్వం ప్రభుత్వ ఉద్యోగాలు ఇవ్వగలదా? ఇవ్వలేదు కదా. అంటే ప్రైవేట్ రంగంలో ఉద్యోగాలు రావాల్సిన ఆవశ్యకత ఉంది. ఆ ప్రైవేట్ రంగాన్ని ప్రోత్సహించాల్సిన బాధ్యత నుంచి పారిపోయాడు జగన్మోహన్ రెడ్డి అని చెప్పేసి మీకు మనం చేస్తాను. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత పదహారు వేల మూడు వందలు టీచర్ పోస్టులు డిఎస్సి, మెగా డిఎస్సి నిర్వహించడమే కాకుండా పోలీస్ శాఖలో కానివ్వండి, హెల్త్ డిపార్ట్మెంట్లో కానివ్వండి, అనేక వేల ఉద్యోగాలకి నోటిఫికేషన్స్ ఇచ్చి వారందరికీ కూడా అపాయింట్మెంట్లు ఇచ్చే కార్యక్రమం చేస్తా ఉన్నాం. దానికి తోడు దాదాపు ఆరున్నర లక్షల కోట్ల పెట్టుబడులు ఏదో పేపర్ మీద లేకపోతే ప్రచారానికి కాదు చెప్పేది, మీ దగ్గరలోనే మరి భారత్ పెట్రోలియం కార్పొరేషన్ లిమిటెడ్ మరి కేంద్ర ప్రభుత్వ సంస్థ అరవై ఐదు వేల కోట్ల పెట్టుబడి పెడతా ఉంది. ఆర్సెలర్ మిట్టల్ దాదాపు లక్షన్నర కోట్ల పెట్టుబడి పెడతా ఉన్నారు. టీసీఎస్, కాగ్నిజెంట్ వీళ్ళందరూ కూడా, గూగుల్ వీళ్ళందరూ కూడా. నేను మొన్న విశాఖపట్నం వెళ్తే ఆశ్చర్యంగా నాకు ఒక ఫ్రెండ్ కలిశారు. ఏ అదానీలో ఒక సీనియర్ పోస్టులు ఉంటారు. ఏంటి ఇక్కడ ఉన్నారని అడిగాను. లేదు, గూగుల్ మేము కలిసి ఇక్కడ ఒక ఫ్యాక్టరీ పెడుతున్నాం అన్నారు. అంటే ఈరోజు పెద్ద పెద్ద పారిశ్రామికవేత్తలకి, పెట్టుబడిదారులకి, సాఫ్ట్వేర్ కంపెనీలకి ఆంధ్రప్రదేశ్ డెస్టినేషన్ అయిందని చెప్పేసి కూడా మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. తద్వారా వేలాది మంది పిల్లలకి ప్రభుత్వ లక్ష్యం ఒకటే, ఇరవై లక్షల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాలి, ప్రతి ఇంటికి ఒక వ్యాపారవేత్తను తయారు చేయాలి. తెలుగు వైసీపీలు వచ్చి ఎద్దేవా చేస్తారు, ఇంటికి ఒక వ్యాపారవేత్తను చేస్తా అంటని. వ్యాపారవేత్త అంటే కోట్లు పెట్టుబడి పెట్టినాడో, యాభై లక్షలు లక్షలు పెట్టుబడి పెట్టినాడో కాదు. ప్రతి ఇంట్లో ప్రతి ఒక్కరికి ఒక రకమైన స్కిల్స్ ఉంటాయి. నాకు ఒక రకమైన స్కిల్ ఉంటుంది, మీకు ఒక రకమైన స్కిల్ ఉంటుంది, లేకపోతే స్టిచ్చింగ్లో స్కిల్ ఉంటుంది, లేకపోతే గొర్రెల పెంపకంలో స్కిల్ ఉంటుంది, లేకపోతే వెల్డింగ్లో స్కిల్ ఉంటుంది, లేకపోతే టీవీ రిపేర్లో స్కిల్ ఉంటుంది. వారి వారి స్కిల్స్ని ఆధారంగా చేసుకుని ప్రభుత్వం నుంచి లేకపోతే బ్యాంకర్స్ నుంచి వారికి సహాయాన్ని అందించి ఆ పిల్లలకి సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేయాలనేదే ఈ ప్రభుత్వం యొక్క లక్ష్యం. అదే ఇంటింటికి మరి పారిశ్రామికవేత్త అని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తున్నాను. కాబట్టి ఇవన్నీ కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉంది. మనం రెండు ఇంపార్టెంట్ ప్రాజెక్ట్స్, పోలవరం మరి మీ అందరూ కూడా గుర్తుండే ఉంటుంది. రెండు వేల ఇరవై ఒకటి ఆ ప్రాంతంలో ఆనాటి ఇరిగేషన్ మినిస్టర్ తొడ తొడగొడతాం మీసం తిప్పి రెండు వేల ఇరవై ఒకటి డిసెంబర్ కల్లా నీళ్లు పారిస్తానని చెప్పారు. సో పారిస్తారేమో అందుకే నాకు ధైర్యంగా తొడగొట్టుకుంటున్నాడు, లేకపోతే మీసాలు తిప్పుతున్నాడు అని అనుకున్నాం. కానీ అదే ప్రభుత్వంలో చివరికి వచ్చేసరికి అదే ప్రభుత్వంలో ఇరిగేషన్ మంత్రి ఈ పోలవరం ఎప్పుడైందో మాకు తెలియదు, చెప్పలేకపోతున్నాం అని చెప్పి దౌర్భాగ్య స్థితికి వచ్చిందంటే వారి పరిపాలన అనుభవం ఎటువంటిదో, వారికి రాష్ట్ర అభివృద్ధి మీద ఉన్న ఆపేక్ష ఎటువంటిదో మీరందరూ కూడా ప్రజలకి అర్థమయ్యేటట్లు తెలియజేయాల్సిందిగా మీ అందరికీ మనవి చేస్తున్నాను. ఈరోజు వాళ్ళు చేసిన విధ్వంసాలన్నింటినీ కూడా అధిగమించి ఆ కాఫర్ డ్యాము లేకపోతే ఆ వాల్ ఏదైతే ఉందో పూర్తిగా ధ్వంసమైనా కూడా మరి ముఖ్యమంత్రి గారు స్వయంగా అక్కడికి వెళ్ళి దానికి ఆల్టర్నేటివ్ డిజైన్స్ తీసుకొచ్చి రెండు వేల ఇరవై ఏడుకి, ఎందుకంటే మీ జిల్లా కానీ మా జిల్లా కానీ లబ్ధి పొందే జిల్లాలు ఈ పోలవరం ద్వారా, కాబట్టి రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కి నీళ్లు ఇస్తామని చెప్పేసి బల్లగుద్ది చెప్పగలిగిన స్థితికి మన ప్రభుత్వం వచ్చిందంటే అది పరిపాలన అనుభవం అని చెప్పేసి కూడా నేను ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను నేను. మరి అదేవిధంగా అమరావతి, మూడు రాజధానులు అన్నారు. నేను మొన్న విశాఖపట్నం వెళ్ళినప్పుడు అడిగాను నేను, సరే జగన్మోహన్ రెడ్డి గారు విశాఖపట్నాన్ని రాజధాని చేయాలనే కోరిక ఉండేది కదా, రాజధాని చేయాలనే భాగంలో విశాఖపట్నంలో ఏమేమి అభివృద్ధి చేశారని చెప్పేసి అడిగాను నేను. ఒక్క అభివృద్ధి కూడా ఏమి చేయలే. ఆయన చేసిందల్లా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఆ ప్యాలెస్లు ఏదైతే ఉన్నాయో ఆ ప్యాలెస్లు కూడా ప్రభు ప్రజల కోసం కాదు, ఆయన నివాసం ఉండటానికి, ఆయన కుటుంబ సభ్యుల నివాసం ఉండటానికి, ఆయన ఆఫీస్ కోసం ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టి ఒక కాంప్లెక్స్ కడతాం తప్పితే, పెద్ద మంచి బిల్డింగ్లు కడతాం తప్పితే ఎక్కడా కూడా విశాఖపట్నంలో అభివృద్ధి చేయలేదు. ఏదో ఒక రోడ్ వేశారని చెప్పి చెప్పారు, బీచ్ రోడ్డుకి తర్వాత నేషనల్ హైవేకి కనెక్టింగ్ రోడ్ అదొక్కటే. నిజంగా ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారికి చిత్తశుద్ధి ఉంటే విశాఖపట్నంలో మరి ఇది చేయాలని, రాజధాని చేయాలని కనుక కోరుకున్నట్లయితే ఆ ఐదు వందల కోట్లని ఒక సెక్రటరియట్ నిర్మిస్తానికో లేకపోతే ఆఫీసు కాంప్లెక్స్ నిర్మిస్తానికో ఖర్చు పెట్టినట్లయితే ఆయన చిత్తశుద్ధిని మనం కూడా గుర్తించడానికి అవకాశం ఉండేది. ఎక్కడా కూడా ఆయనకి చిత్తశుద్ధి లేని మాటలు తప్పితే, నూట యాభై ఒక్క సీట్లు వచ్చినాయని విర్రవీగి విర్రవీగేతనం తప్పితే ఎక్కడ కూడా లేదని చెప్పేసి మీ అందరికీ మనం చేస్తానని. మరి ఈరోజు ముఖ్యమంత్రి గారు, ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన ప్రీతమ ఉప ముఖ్యమంత్రి గారు, ఆయన కూడా అందరూ అన్నారు మొట్టమొదటిసారి ఎమ్మెల్యే అయ్యారు, ఆయనకి ఏం అనుభవం ఉందని చెప్పేసి. అనుభవం కాదు కావాల్సిన, అనుభవంతో పాటు చిత్తశుద్ధి అనేది ఒకటి ఉండాలనే విషయాన్ని ప్రజలందరూ కూడా మనం తెలియజేయాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం చేస్తాము. ఎందుకంటే చాలా మంది వైసీపీ సర్పంచులు చూసాం, పది లక్షలు, ఇరవై లక్షలు, ఐదు లక్షలు ఖర్చు పెట్టి గెలిచిన వాళ్ళు కూడా ఇంటికెళ్ళి బోర్న శోకాలు పెడుతుంది తప్పితే ఎక్కడ కూడా మేము సర్పంచ్ అనే ఫీలింగ్ కానీ ఆ ఆనందం కానీ లేదంటే ఆ రోజు పంచాయతీలో ఉన్న ప్రతి పైసాని కూడా దొంగతనంగా పంచాయతీకి చెప్పుకోకుండా ప్రభుత్వం తరలించిన విషయాన్ని మీ అందరూ కూడా తెలుసు అని చెప్పేసి మనం చేస్తాను. కానీ ఈరోజు మరి పవన్ కళ్యాణ్ గారు పదమూడు వేలు పంచాయతీల్లో మరి ఒకే రోజున గ్రామ సభలు నిర్వహించి ఈ డబ్బులన్నీ కూడా పంచాయతీకి సంబంధించిన ప్రతి పైసా మీద పంచాయతీలకి హక్కు ఉంది, ఆ పంచాయతీ ప్రెసిడెంట్ వాళ్ళ సభ్యులు మాత్రమే నిర్ణయం తీసుకోవాలనే లక్ష్యంతో మరి గ్రామ సభలు నిర్వహించి ఏదైతే పనుల్ని ఆ గ్రామ సభల్లో నిర్ణయించారో ఆ పనులు దాదాపు మూడు వే నాలుగు వేల ఐదు వందల కిలోమీటర్లు సీసీ రోడ్లని మరి మూడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి చేసిన ఘనత కూడా ఈ కూటమి ప్రభుత్వాన్ని, అది పవన్ కళ్యాణ్ గారు కూడా మరి చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తాను. అదేవిధంగా ఈరోజు మనకి ఇన్ని ఫ్యాక్టరీలు వచ్చినాయంటే ఎందుకు రాలేదు ఐదు సంవత్సరాల్లో? అదే రాష్ట్రం, అదే జిల్లాలు, అదే మానవ వనరులు, అప్పుడు ఎందుకు రాలేదు, ఇప్పుడు ఎందుకు వస్తున్నాయి అనే విషయాన్ని మనందరం కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఇదేదో పరిపాలన అంటే నూట డెబ్బై ఐదు స్థానాల ఎమ్మెల్యేలు, ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలకు సంబంధించిన విషయం కాదు. పరిపాలన అన్నా ప్రభుత్వం అన్నా ఐదు కోట్ల మంది జీవితాలకు సంబంధించిన విషయం అనే విషయాన్ని మనం ప్రజల్లోకి తీసుకెళ్లాల్సిన అవసరం ఉంది. ఏదో నేను నూట డెబ్బై ఐదులో నూట యాభై గెలిచాను, లేదా నూట అరవై నాలుగు గెలిచాను, ఇరవై ఐదు ఎంపీలు ఇరవై మూడు గెలిచాను, పది గెలిచాను కాదు క్వశ్చన్. ఇక్కడ ఎన్ని గెలిచినా కూడా ఐదు కోట్ల మంది ప్రజల వారి హక్కుల్ని కానీ వారి ఆకాంక్షలు కానీ నెరవేర్చడమే ప్రభుత్వం యొక్క బాధ్యత అనే విషయాన్ని మనం ప్రజలకు తీసుకెళ్లాల్సింది నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తాను. ఒక పక్క మన పార్టీ, మన ప్రభుత్వం, మన నాయకులు లోకేష్ గారితో సహా ఆయన ప్రయత్నంతోనే ఈరోజు ఎన్ని పెట్టుబడులు వస్తున్నాయని చెప్పేసి మీకు మనవి చేస్తాను నేను. ఆయన కృషితోనే విద్యా వ్యవస్థ సమూలంగా మరి రీవ్యాంప్ చేసి ఎడ్యుకేషన్ విధానాన్ని మెరుగుపరుస్తున్న విషయాలు కూడా మీద తీసుకొస్తా ఉన్నాను. ఈ అన్నిటితో పాటు ఇటువంటి రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలనే లక్ష్యంతో పనిచేస్తూ ఉంటే ప్రతిపక్షం ఏ విధంగా పనిచేస్తుందో ఒకసారి ఆలోచన చేయండి. పరామర్శల పేరు మీద ఎటువంటి వాతావరణాన్ని ఈ రాష్ట్రంలో వాళ్ళు నెలకొల్పదలుచుకున్నారో ఒకసారి ఆలోచించేయండి. పరామర్శ అంటే అందరం వెళ్తాం పరామర్శకి, ఏదో ఒక వంద మందితోనో లేకపోతే ఒక పది మందితోనో వెళ్ళేసి అక్కడ కూర్చుని నింపాదిగా కూర్చుని ఎవరైతే నష్టపోయారో వాళ్ళతో చర్చించి ఏం కావాలి మీకు, మీకు ఏం చేయాలి, ప్రభుత్వం తరపు నుంచి ఏం అడగమంటారు మమ్మల్ని అని వాళ్ళతో చర్చించి దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకొచ్చి మాట్లాడతారు తప్పితే ఈ విధంగా వేలాది మందిని తీసుకెళ్లిపోయి రపరప నరుకుతా, ఇది అసలు ప్రజాస్వామ్యంలో ఇటువంటి పదాలకి స్థానం ఉందో లేదో ప్రజల్ని తెలుసుకోమని చెప్పేసి మనందరం కూడా చెప్పాలని చెప్పేసి మనం చేస్తాము. ఎవరంటే వచ్చినా తొక్కేస్తారంటే ఏంటి రాబోయే రోజులు ఒకవేళ భగవంతుడు మీకు ఇచ్చారనుకోండి, ఇస్తే ఈ రాష్ట్రాన్ని ఏం చేయదలుచుకున్నారు? నిప్పుల కొలువులాగా చేయదలుచుకున్నారా, లేకపోతే వీధి పోరాటంలాగా చేయదలుచుకున్నారా, లేదా అది పరిపాలన చేయదలుచుకున్నారా? మాట్లాడితే వాళ్ళని లాగుతాం, చంపుతాం, బట్టలు కూడా తీస్తాం. ఎందుకే బట్టలు కూడా తీసేది? నువ్వు ఏం చెప్తావో చెప్పు. ఈ ప్రభుత్వం చేస్తున్న విషయంలో ఫలానాది తప్పుంది, మీ పరిశ్రమలు వస్తున్నాయి, మీరు ఎందుకు తీసుకొస్తున్నారు పరిశ్రమలు అని చెప్పేసి అడుగు. ఈ సంక్షేమ కార్యక్రమాల్లో ఎంతమంది ఒక వంద మందికి రాలేదో, వెయ్యి మందికి రాలేదో వాళ్ళకు కూడా ఇవ్వండి అని చెప్పేసి అడుగు. లేదు మీరు ఏదైతే రైతులకు వెళ్ళారో వాళ్ళ గురించి ప్రభుత్వానికి ఒక విజ్ఞాపన పత్రం ఇవ్వండి. ఎక్కడ కూడా అసెంబ్లీ ఎవరు ప్రజాస్వామ్యంలో ఎక్కడండి ప్రశ్నలు అడగాల్సింది? అసెంబ్లీలో. అసెంబ్లీకి ఒక్కరోజు వచ్చాడు, ఈ ఒక్క సంవత్సరంలో వచ్చారు, ఒక్కరోజు వచ్చారు. ఆ రోజు నేను కూడా ఆశ్చర్యపోయాను, ఒకసారి వచ్చారు కదా ఈరోజు గ్యారంటీగా గొడవ అవుతుందని చెప్పేసి. దేనికోసం గొడవ? ఆ రోజు ఏదో group one exam, group two exam స్టూడెంట్స్కి సంబంధించి ఏదో చిన్న సమస్య పేపర్లో వచ్చింది, దాన్నే పెద్ద ఎత్తున తీసుకెళ్లి అసెంబ్లీలో గొడవ చేస్తానికి వచ్చారని చెప్పేసి అనుకున్నాను. అదే సమయంలో మిర్చి రైతులు కొద్దిగా ధర రావట్లేదని చెప్పేసి పేపర్లో వార్తలు వస్తున్నాయి, దానికోసమే ప్రత్యేకంగా వచ్చారని చెప్పేసి మేమందరం కూడా అనుకున్నాం. కానీ ఎక్కడా కూడా సోదరి కూడా ఉంది అసెంబ్లీలో, ఒక్క మాట కూడా రైతుల గురించి కానీ, ఆ విద్యార్థులు ఎవరైతే నష్టపోతున్నారో పరీక్షల్లో, గ్రూప్ టూ పరీక్షల్లో వాళ్ళ గురించి కానీ ఒక్క ప్రస్తావన కూడా చేయకోకుండా నాకు పదవి ఇస్తావా ఇవ్వా, ప్రతిపక్ష హోదా ఇస్తావా ఇవ్వా అని చెప్పేసి పోరాడేది తప్పితే ఎక్కడ కూడా మన రైతుల గురించి కానీ విద్యార్థుల గురించి కానీ మాట్లాడిన పాపాలు పోలేదని చెప్పేసి మీకు మనం చేస్తాను. దయచేసి మనందరి లక్ష్యం, మనకులో చాలా చాలా చిన్న చిన్న మనస్పర్ధలు ఉండొచ్చు, లేకపోతే రకరకాల ఇబ్బందులు ఉండొచ్చు, కానీ రెండు మన లక్ష్యం రెండు వేల ఇరవై తొమ్మిదిలో మళ్ళీ ఈ కూటమి ప్రభుత్వాన్ని అధికారంలోకి తీసుకొచ్చే విధంగా మనందరం కూడా కృషి చేయాలని చెప్పేసి మీ అందరికీ సందర్భంగా మనం చేస్తామని. కారణం ఏమిటంటే చాలా లక్షల కోట్ల పెట్టుబడులు వస్తున్నాయి, కానీ పెట్టుబడులు పెట్టే వాళ్ళందరికీ కూడా మనసులో ఒక చిన్న శంక ఉంది. ఏంటంటే, సరే మీరు చంద్రబాబు నాయుడు గారు బాగా చేస్తారు, నాకు నమ్మకం ఉంది, మా పెట్టుబడులు క్షేమంగానే ఉంటే నమ్మకం ఉంది, కానీ దరిద్రం నెత్తి మీద ఆడి ఆ గవర్నమెంట్ వస్తే మా పరిస్థితి ఏమిటి అనే ఒక చిన్న భయం కూడా ఉందని చెప్పేసి మీకు మనం చేస్తాను. అటువంటి భయాన్ని పారద్రోలి, లేదు రెండు వేల ఇరవై తొమ్మిదిలో కూడా మరి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారు.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జూలై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన. ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.